గతంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు పేదల పట్ల తీవ్ర అన్యాయం చేశాయని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అన్నారు. జనగామ జిల్లా పాలకుర్తి, కొడకండ్ల, దేవరుప్పుల మండలాల్లో అర్హులైన లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో ఒక్క కొత్త రేషన్ కార్డు జారీ చేయలేదని పేర్కొన్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో పేదల కష్టాలను అర్థం చేసుకుని కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారని కొనియాడారు.
కార్డులు అయితే రాలేదు. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎవరికైనా పది సంవత్సరాలలో రేషన్ కార్డులు వచ్చినాయా? గత పది సంవత్సరాలలో ఎవరికి కూడా రేషన్ కార్డులు రాలే. మన నియోజకవర్గమే కాదు, ఏ నియోజకవర్గంలో కూడా రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇప్పుడు వాళ్ళు ఎంతసేపు బయటకు వచ్చి మేము రేషన్ కార్డులు ఇచ్చినామో ఇచ్చినామో అంటే మరి ఇచ్చినవి మనమైతే ఎక్కడ దాపెట్టుకోలే రేషన్ కార్డులు. వాళ్ళు రేషన్ కార్డులు ఇచ్చింది ఎక్కడ అంటే బై ఎలక్షన్స్ ఎక్కడ వస్తే రేషన్ కార్డులు అక్కడ ఇచ్చిండ్రు. బై ఎలక్షన్స్ ఉన్న దగ్గర ఓట్లకు ఓట్ల కోసము వాళ్ళు రేషన్ కార్డులు ఇచ్చుకున్నారు, అంతేగాని వేరే ఏ నియోజకవర్గంలో కూడా కొత్త రేషన్ కార్డులు వాళ్ళు ఇవ్వలేదు. మీరందరూ ఎన్నికల్లోనే అందరికి రేషన్ కార్డులు వస్తున్నాయి, ఇప్పటికే చాలా మందికి వచ్చినాయి. ఇదొక నిరంతర ప్రక్రియ. అందరు ఇంకెవరైనా రానోళ్ళు ఉన్నా కానీ అప్లై చేసుకోవాలి. ఇది నిరంతర ప్రక్రియ. మాటలు చెప్పి మూటలు కట్టే ప్రభుత్వం ఏమో వాళ్ళది, చేతలలో చేసి చూపించే ప్రభుత్వము మనది. అవన్నీ మాటలు చెప్పిండ్రు. అల్లుడు వస్తే ఏడుంటాడు, కోడలు వస్తే ఏడుంటది, గొర్రెనెడ కడతాం బర్రెనెడ కడతామని మాటలు బాగానే చెప్పిండ్రు. కానీ ఏవి ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. ఆడిడ రెండు మూడు ఇచ్చి మరి అది ఒక లెక్క లేదు, పత్రం లేదు. ఈ రోజు మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున వచ్చినాయి. అవన్నీ కూడా అవన్నీ కూడా అర్హులైన పేదవాళ్ళకు పెట్టించినాం. అక్కడితోటి అయిపోయిందా? అయిపోలే. ఇంకా రెండు విడతలు ఉన్నాయి. ఆ రెండు విడతలతో సహా కలుపుకుంటే ఈ రెండు మూడు ఏళ్లలో ప్రతి పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వడమే మా కల. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులందరూ కూడా ఎంతో ఆలోచన చేసి ఈ రేషన్ కార్డులైనా, ఇందిరమ్మ ఇళ్ళైనా, మొన్నటికి మొన్న రైతు భరోసా వేయడం అని ఇవన్నీ చేస్తున్నారు. ప్రభుత్వం ఎంత చితికిపోయి ఉన్నా కానీ ఉపయోగపడే పథకాలని ముందుకు తీసుకొచ్చి వెళ్తున్నాం. సన్న బియ్యం అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఎన్నో సంవత్సరాల నుంచి దొడ్డు బియ్యం వస్తుంటే ఆ దొడ్డు బియ్యం ఎవ్వరు కూడా వాడుకోవట్లే. అంతకుముందు చాలా ఏళ్ల కింద తినేటోళ్ళు, కానీ పది పదిహేను ఏళ్ళకెళ్ళి దొడ్డు బియ్యం ఎవరు కూడా తింటలేరు. అది దేనికి ఇస్తున్నాం, ఎందుకు ఇస్తున్నాం, ఇంత డబ్బు పోయి కూడా అరే ఇచ్చేదే పేదోళ్ళ కోసం, ఆ పేదోళ్ళకు ఉపయోగపడకుండా వాళ్ళు కోళ్ళ ఫామ్లకు అమ్ముకుంటున్నారు, పిండ్లు పట్టించుకుంటున్నారు, ఇక ఇచ్చేం లాభం అని ఆలోచన చేసి సన్న బియ్యము ఇస్తే తృప్తిగా తింటారన్న ఆలోచనతో ఇచ్చినాం. ఈరోజు ఆ సన్న బియ్యం వండుకొని అన్నం తింటుంటే మనకు గుర్తొచ్చేది ఏంటిది? తినే చెయ్యి.
ఆ చెయ్యి గుర్తుని ఎప్పుడు కూడా మర్చిపోకండి. ఎంపీటీసీలు అన్నీ కూడా కాంగ్రెస్వే. వేరే వాళ్ళకి ఏమైనా ఆలోచన ఉంటే ఇంకా ఇక్కడితో ఆపుకోండి. కాంగ్రెస్ గెలుపుని చూసి ఇంకా అక్కడిక్కడ ఎవరైనా ఒకరిద్దరు మిగిలి ఉంటే మటుకు వాళ్ళకు కూడా ఇంకా ఇంకా వాళ్ళు కూడా కనిపించరు. లోకల్ బాడీ ఎలక్షన్స్ తర్వాత ఎవరు కనిపించరు. ఇప్పుడు మొన్న మొన్న ఏదో అది ఇది అని తిరిగిండ్రు, రెండు మూడు రోజుల కింద తిరిగిండ్రు.